ఈ ఉసిరికాయలు మీకు ఐడియా ఉందా? నైంటీస్ ఎయిటీస్ కిడ్స్ అయితే చాలా బాగా తెలుసు, చెట్లకు కోసుకుని ఉంటారు. ఇవి ఇప్పుడు పిల్లలకైతే అస్సలు ఐడియా లేవు. మా అబ్బాయి చేత ఇలా ఫోర్క్తో పిన్ చేయిస్తున్నాను పాకం లోపలికి వెళ్ళటం కోసం. వీటిని పాకం పట్టుకుందాం. పళ్ళు జివ్వుమంటాయి కదా పుల్లగా తినాలంటే, అందుకని పాకం పట్టుకుని తింటే పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటాయి. బేసిన్ పెట్టుకుని దాంట్లో నీళ్లు పోసుకుని ఒక బెజ్జాల గిన్నె పెట్టుకోవాలి. దాని మీద ఆవిరి ఉడికించుకుందాం ఈ ఉసిరికాయలని. ఇలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు సిమ్లో ఉడికించుకున్నామంటే కొంచెం మెత్తగా వస్తుంది ఇలా పట్టుకుంటే. అప్పుడు వీటిని ఆఫ్ చేసేసుకుని ఇంకొక గిన్నెలో సేమ్ క్వాంటిటీలో పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు, లేదంటే అది హాఫ్ బెల్లం హాఫ్ పంచదార హాఫ్ కూడా వేసుకోవచ్చు. ఒక గుక్కెడు నీళ్లు పోసుకుని కొంచెం కరగనిచ్చి ఈ ఉసిరికాయలు కూడా దీంట్లో వేసేసుకున్నామంటే వీటిలోంచి నీరు వస్తుంది. ఆ నీరుతో కలిసి ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. మీకు గులాబ్ జామ్ పాకం ఐడియా ఉంటుంది కదా, దానికంటే ఇంకొంచెం తిగ్గా పాకం వచ్చినప్పుడు చెక్ చేసుకుని ఈ కలర్ వచ్చిందంటే జామ్ కలర్ తీసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకున్నా కూడా ఇంకొంచెం దగ్గర పడుతుంది పాకం. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.